ఈరోజు మహాభారతం గురించి తెలుసుకుందాం. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అనే నానుడి మనకందరికీ తెలిసినదే. మహాభారతంలో ఉన్నదంతా ఈ లోకంలో ఉన్నది, మహాభారతంలో లేనిదేది ఈ లోకంలో లేదు అనేది లోకోక్తి. మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయని మాత్రమే తెలుసు. ప్రపంచంలోనే అతిపెద్ద కావ్యమైన ఈ మహాభారతం హిందువులకు పంచమ వేదముగా పరిగణింపబడే భారత ఇతిహాసము. ఇది వ్యాసమహర్షి రచించిన సంస్కృత గ్రంథమని విశ్వసిస్తారు. దీనిని నన్నయ్య, తిక్కన, ఎర్రన అనే ముగ్గురు కవులు కవిత్రయము అని పిలువబడే వీరు తెలుగులోకి అనువదించినారు. మహాభారతం 18 పర్వాలుగా విభజింపబడింది. అవి ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, కర్ణపర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, శల్య పర్వం, సౌప్తిక పర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసనిక పర్వం, అశ్వమేధిక పర్వం, ఆశ్రమవాసిక పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థాన పర్వం, స్వర్గారోహణ పర్వం. ఇవి మహాభారతంలోని 18 పర్వాలు. కానీ ఏ పర్వంలో ఏముందో తెలిసిన వారు తక్కువనే చెప్పవచ్చు. అటువంటి వారికి అవగాహన కోసం మాత్రమే. మరి ఈరోజు ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వం గురించి తెలుసుకుందాం. ఆది పర్వం మహాభారతంలోని మొదటి పర్వమైన ఆది పర్వం గురించి తెలుసుకుందాం. ఆది పర్వంలో ముఖ్యాంశాలు వ్యాస మహర్షి మహాభారతాన్ని రచించిన విధానం, రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు, ఆయన కుమార్తె దేవయాని, చంద్రవంశ మహారాజు యయాతి చరిత్రతో పాటు శకుంతల దుష్యంతుల కథలను వివరిస్తుంది. కురువంశ మూలపురుషుడైన శంతనుడు గంగాదేవితో వివాహం, భీష్ముడి జననం, భీష్మ ప్రతిజ్ఞ, శంతనుడు సత్యవతి వివాహం, విచిత్రవీర్యుడు అంబిక అంబాలికల గురించి, సత్యవతి సూచనతో వ్యాసుడు అంబికా అంబాలికల ద్వారా ధృతరాష్ట్రుడు పాండుడు జన్మించడం, ఆ తర్వాత పాండవుల కౌరవుల జననం, వారి విద్యాభ్యాసం, వారి మధ్య బాల్యం నుండే దుర్యోధనుడి ఈర్ష్యా అసూయలు, లక్క ఇంటి దహనం, పాండవులు తప్పించుకోవడం, అర్జునుడు స్వయంవర లక్ష్యాన్ని ఛేదించి ద్రౌపదిని పొందడం, పాండవుల ఐదుగురికి ద్రౌపది భార్య కావడం, అర్జునుడి తీర్థయాత్ర, సుభద్రతో అర్జునుని వివాహం తదితర విషయాలను ఆదిపర్వం వివరిస్తుంది. ఇక సభాపర్వం, ఇది మహాభారతంలోని రెండవ పర్వం. ఇది మహాభారతంలో అత్యంత ముఖ్యమైన పర్వం అంటారు. పాండవులు మాయాసభలో జీవిస్తున్న విధానం, ఆ సభలోని వైభవం, ధర్మరాజు రాజసూయ యాగం చేయడం, దుర్యోధనుడు శకుని సాయంతో పాండవులపై జూదం గెలవటం, ద్రౌపది అవమానం, ప్రతిజ్ఞ, చివరగా పాండవులను వనవాసానికి పంపడం. ఈ పర్వం నుండే మహాభారత కథ సంగ్రామానికి ప్రధాన మలుపు తిరుగుతుంది. జూదం వనవాసానికి కారణమైతే ద్రౌపది అవమానం, ప్రతిజ్ఞ కౌరవ పాండవ యుద్ధానికి దారితీస్తుంది. ఇక మహాభారతంలోని మూడవ పర్వం అరణ్య పర్వం. ఈ అరణ్య పర్వం చాలా పెద్ద పర్వం. పాండవులు జూదంలో ఓడి 12 సంవత్సరాలు వనవాసం అనుభవించిన ఘట్టాలు ఇందులో ఉన్నాయి. నలదమయంతుల కథ, సావిత్రి సత్యవంతుల గాథ, ఋష్యశృంగుడు, ఆగస్త్యుడు, మార్కండేయుడు తదితర మహామునులతో పాటు భగీరథుడు, శిబిచక్రవర్తి వృత్తాంతాలు. ఈ పర్వం ధర్మం, సహనం, తపస్సు, భక్తి, జ్ఞానం, ఆత్మబలాన్ని నేర్పే భాగంగా చెప్పబడుతుంది. ఇంకా మిగిలిన విరాట పర్వం, ఉద్యోగ పర్వం, కర్ణ పర్వం గురించి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.